వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పక్షంలో ఏడో తిథి సప్తమి. ఒకటి నిలువు ఒక ఎడారి సహారా. 10 అడ్డం రహదారి వికృతి రాదారి. 11 నిలువు భద్రపరిచినది దాచినది. 21 అడ్డం మీద పైన. 15 అడ్డం సుఖం చిలుక. 2 నిలువు తడబడిన మిరియాలు. మిరియాలులో మీ రి లు వచ్చేసినాయి, మిగిలిపోయినది యా. 6 అడ్డం రాత్రి యామిని. 3 నిలువు అతివ వనిత. 3 అడ్డం వేగం జోరు వడి. 12 అడ్డం శిరస్సు తల. 13 నిలువు తీగ లత. 17 అడ్డం కుమార్తె తనయ. 4 నిలువు కోస్తే కన్నీళ్లు తెప్పించే కూరగాయ ఉల్లిపాయ. 7 అడ్డం అమ్మ మాత తల్లి. 4 అడ్డం పార్వతి ఉమా. 14 అడ్డం నైపుణ్యం పాటవం. 18 నిలువు విశ్వసించు నమ్ము. 16 నిలువు స్వర్ణమే కనకమే. 32 అడ్డం గోడలోకి దిగగొట్టేది కుడి ఎడమైంది మేకు రివర్స్లో రాయాలి. 25 అడ్డం ఆదిత్యుడు దినకరుడు. 26 నిలువు ముంగిస నకులం. 35 అడ్డం భద్రం కుశలం పదిలం. 36 నిలువు పైకి ఎక్కి కిందికి డాష్ దిగి. 40 అడ్డం సాధువు యోగి. 31 నిలువు ప్రయోజనం ఉపయోగం.
23 నిలువు రసం పులుసు చారు. అలానే 22 అడ్డం కుడి ఎడమైన మహిళ అనగా చానా రివర్స్లో రాయాలి. 19 అడ్డం వేగు చారుడు. 20 నిలువు వ్యాధి రోగం రుజ. 8 నిలువు అంగవస్త్రం గావంచ. 8 అడ్డం నూనె తీసే యంత్రం గానుగ. 5 నిలువు పట్టణం ఆంగ్లంలో టౌను. 9 నిలువు కృష్ణార్జునుల మధ్య యుద్ధానికి కారకుడైన గంధర్వుడు గయుడు. 27 నిలువు తలకిందులైన రక్కసుడు రాక్షసుడు. 37 అడ్డం దండన శిక్ష. 33 అడ్డం బలరామకృష్ణుల సోదరి సుభద్ర. 28 నిలువు కలలు ఎప్పుడు వస్తాయి? నిద్రలో. 38 అడ్డం కొన్ని గడియారాలలో అటూ ఇటూ ఊగుతూ ఉండే పెండ్యులం లోలకం. 39 నిలువు సిగ్గు లజ్జ. 29 నిలువు నక్క జంబుకం. 28 అడ్డం పొదరిల్లు నికుంజం. 24 నిలువు ఆజ్ఞ ఆదేశం హుకుం. 34 అడ్డం జ్ఞానోదయమైన సిద్ధార్థుడు బుద్ధుడు. 30 నిలువు పర్వదినం పండుగ రోజు. 44 అడ్డం ఇంకో మరో. 49 నిలువు ప్రభాతం వేకువ. 53 అడ్డం సత్యభామ చేతిలో హతమైన రాక్షసుడు నరకుడు. 48 నిలువు వినమ్రం అణకువ వినయం. 55 అడ్డం కాలం సమయం. 52 నిలువు సత్తువ నేర్పు పస.
46 నిలువు పళ్ళెం కంచం. అలానే 51 అడ్డం మెరుపు అనగా చంప. 45 అడ్డం పాపకార్యం మహాపాపం పాతకం. 41 నిలువు సోదరుడు భ్రాత. 45 నిలువు సంస్కృత వ్యాకరణకర్త పాణిని. 50 అడ్డం సరస్వతి వాణి. 50 నిలువు నింద దూషణం వాదు. 54 అడ్డం మింగుడు పడని వాస్తవం చేదు నిజం. 56 అడ్డం అడ్డం 51తో సంపెంగ, అడ్డం 51 చంప, సంపెంగ అనగా చంపకం. 56 అడ్డం కం. 42 అడ్డం కృష్ణుడి ప్రేయసి రాధ. 43 నిలువు వెల భూమి ధర. అలానే 47 అడ్డం సూర్యుడు అనగా రవి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.